మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మదేవుడా, మీకు వందనాలు ప్రభువా. నిలబడవంతు నాదైతే మాట్లాడవంతు మీది నాయన. నా నోటిని బోరగా వాడుకోండి. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపును దయచేయండి. వినేవారు గొప్ప గ్రహింపును దయచేయండి. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకుంటారని ప్రభువా యేసు క్రీస్తు నామమునకు ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధనామానికి మహిమ. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. ఈరోజు యేసుక్రీస్తు వారు మనకిచ్చిన వాక్కు లేదా అంశం ఏంటంటే, యేసయ్య నా నింద తొలగిస్తాడు. ఈరోజు యేసుక్రీస్తు వారు మనకిచ్చిన వాక్కు లేదా అంశం ఏంటంటే, యేసయ్య నా నింద తొలగిస్తాడు. In English, Jesus takes away my reproach. వాక్య ధ్యానం కొరకు ఆదికాండము 30 అధ్యాయము 21 నుంచి 23 వచనం వరకు చదువుతాను చూడండి. 22, 23 చదువుతాను చూడండి. దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెననుకొనెను. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ చదువుకున్న ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నట్లయితే రాహేలు అని ఒక స్త్రీ ఉంది. ఈమె అంటుంది, దేవుడు నా నింద తొలగించాడు అంటుంది. సో ఎందువలన ఇలా అనింది, దీనికి ముందర ఏం జరిగింది అనేది మనం చూసినట్లయితే, యాకోబు అని ఒక వ్యక్తి ఉన్నాడు. వీళ్ళ నాన్నగారి పేరు ఇస్సాకు, వాళ్ళ నాన్నగారి పేరేమో అబ్రహాము. అంటే అబ్రహాం కొడుకు ఇస్సాకు, ఇస్సాకు కొడుకు యాకోబు. ఈ యాకోబు ఇద్దరు స్త్రీలను వివాహం చేసుకున్నాడు. మొదటి అమ్మాయి పేరు ఏంటంటే లేయా, రెండో అమ్మాయి పేరు రాహేలు. ఈ యాకోబు రాహేల్ని బహుగా ప్రేమించాడు. లేయాని అనుకోని పరిస్థితిలో మామ మరి మోసం చేసి మరి కట్టబెట్టాడు అనమాట. అంటే లేయాని చేసుకోవాలి అని అనుకోలేదు, కానీ చేసుకోవాల్సి వచ్చిందనమాట యాకోబు. అయితే ఈ లేయాకి మొత్తము నలుగురు కుమారులు పుడతారు. రూబేను, షిమ్యోను, లేవి, యూదా. వీళ్ళు పుట్టిన తర్వాత మరి రాహేలేమో గొడ్రాలుగా మిగిలిపోతుంది. ఈ యొక్క లేయా ఏమో ఈ నలుగురిని కంటుందన్నమాట. సో ఈ నలుగురిని కన్న తర్వాత తన అక్క యందు ఈ రాహేలు అసూయపడుతుంది. ఓయమ్మో, మా అక్కకి నలుగురు పిల్లలు పుట్టారు, నాకు మాత్రము పిల్లలు కలగట్లేదని చెప్పి చాలా కోపపడి చాలా అసూయపడి తన భర్తని నిందిస్తుందన్నమాట. ఏమని నిందిస్తుందంటే, నువ్వు నాకు పిల్లల్ని ఇస్తావా ఇవ్వవా అని అడుగుతుంది. అడుగుతుంటే ఆయన ఏ మీద కోపపడ్డాడు అనమాట. ఏమని, నేను నీకు పిల్లల్ని ఎలా ఇస్తాను, నేనేమన్నా దేవుణ్ణా ఏంటి, దేవుని స్థానంలో నేను ఉన్నానా ఏంటి, నీకు ఎలా కనిపిస్తున్నాను నేను, పిల్లలు అనేది దేవుడు ఇవ్వాలి, నా చేతుల్లో ఏం లేదు కదా అన్నట్లుగా యాకోబు రాహేల్ని మరి కోప్పడతాడు. కోప్పడిన తర్వాత అయితే ఈ రాహేలు ఒక సలహా చెప్తుంది. తన పూర్వీకులు చేసిన విధంగా, తమ పూర్వీకులు అనగా శారా చేసిన విధంగా, శారా కూడా మరి ఆ ఇస్సాకుని దేవుడు ఇస్తా అని చెప్పి మరి వెళ్తే అక్కడ ఇష్మాయేల్ని తీసుకొస్తుందన్నమాట శారా. ఎలా అంటే తన దాసితో మరి అబ్రహామును పంపించి మరి అక్కడ ఇష్మాయేల్ని కంటారు వాళ్ళు.
సో అటువంటి పద్ధతిని మరలా ఇక్కడ అమలు చేస్తుంది ఇక్కడ రాహేలు. ఏంటంటే ఈ రాహేలుకి ఒక దాసి ఉంది, ఆ దాసి పేరు బిల్హా. సో ఆ బిల్హాతో వెళ్ళు అని యాకోబుకి సలహా చెబుతుంది. సో యాకోబు వెళ్తాడు. వెళ్తే వారిద్దరు కలిసి ఒక కుమారుని కంటారు. ఆ కుమారుడి పేరు దాను. ఈ దాను అనగా అర్థం ఏంటంటే జడ్జింగ్, తీర్పు తీర్చుట అని అర్థం అనమాట. అందుకే రాహేలు ఏమంటుందంటే దాను పుట్టిన తర్వాత దేవుడు నాకు తీర్పు తీర్చెను, నా మొర వినెను, అందువల్ల నేను దాను అని పేరు పెడతాను కుమారుడికి అని అక్కడ అంటుందన్నమాట. సో అదే విధముగా మరి యాకోబు మరలా ఈ బిల్హాను కూడినప్పుడు రెండో కుమారుడు పుడతాడు. ఆయన పేరు ఏంటంటే నఫ్తాలి. ఈ నఫ్తాలి అనగా మీనింగ్ ఏంటంటే రజ్లింగ్, అనగా పోరాటము. అందువలన రాహేలు ఏమంటుందంటే ఇక్కడ కూడా ఈయన పుట్టిన తర్వాత దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితిని అంటుంది. సో ఇక్కడతో మరి ఈ బిల్హా మరి ఇద్దరు కుమారుల కంటుంది. దాని తర్వాత ఏం జరుగుతుందంటే లేయా ఈ సంఘటన చూస్తుందనమాట. సో లేయా మరి ఆ నలుగురు పిల్లల్ని అనగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా వీళ్ళ నలుగురిని కనిన తర్వాత లేయా యొక్క గర్భము మరి అక్కడ కానుపు అనేది ఉడికిపోతుంది అనమాట. సో ఇంకా పిల్లల్ని కనడానికి అవకాశం అనేది ఉండదు. సో అందువల్ల లేయా ఏం చేస్తుందంటే లేయా కూడా ఒక దాసి ఉంటుంది. ఆ దాసి పేరు ఏంటంటే జిల్పా. ఈ దాసీల సంగతి ఏంటండి అని మీరు అడిగినట్లయితే పూర్వము వీళ్ళు ఉంటున్న సమయాల్లో ఏం జరిగేదంటే ఒక స్త్రీకి వివాహం చేసిన తర్వాత, ముఖ్యంగా ఈ సిరియా దేశపు సాంప్రదాయం అనమాట ఇది, ఓకేనా. మరి ఈ స్త్రీలకు వివాహం చేసిన తర్వాత కట్నము కింద సో ఏం చేస్తారంటే వాళ్ళకి ఒక పనికత్తెని వారితో పాటు పంపిస్తారనమాట. సో వాళ్ళ ఆలనా పాలన చూసుకోవడము, యజమానురాలు ఏదైతే చెప్తుందో తూచా తప్పకుండా పాటించడం అనేది ఈ దాస్యుల పని. కట్నముగా వీరితో వివాహమైన తర్వాత కట్నముగా వీరిని వారితో పాటు పంపిస్తారు. ఇది సిరియా దేశం యొక్క సాంప్రదాయం అనమాట. అందువలన ఇక్కడ రాహేలు ఒక దాసి ఉంది, అదేవిధముగా లేయా కూడా ఒక దాసి ఉంది. సో ఇప్పుడు ఈ లేయా తన దాసిని అనగా జిల్పాని ఏం చేస్తుందంటే యాకోబుతో పంపిస్తుంది అనమాట. సో ఈ జిల్పా ఒక కుమారునికి అంటుంది. ఆ కుమారుడి పేరు ఏంటంటే గాదు, అనగా దానికి ఒక అర్థం ఏంటంటే అదృష్టము అని అర్థం. అందువలన ఈ లేయా ఏమంటదంటే ఈ కుమారుడు పుట్టిన తర్వాత ఇది అదృష్టమే కదా అంటుందన్నమాట. సో తర్వాత మరలా యాకోబు ఈ జిల్పాతో పోయినప్పుడు మరలా ఎవరు పుడతారంటే ఆషేరు పుడతాడు. ఆషేరు యొక్క అర్థం ఏంటంటే భాగ్యవంతుడు అని అర్థం. అందువలన లేయా ఏమంటదంటే నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు అని అంటుందన్నమాట. సో ఇక్కడతో మరి అక్కడ లేయా యొక్క దాసి ఇక్కడ ఇద్దరు కుమారులకు అంటుంది, అదేవిధంగా రాహేలు యొక్క దాసి కూడా ఇద్దరు కుమారులకు అంటుంది. దాని తర్వాత ఏం జరుగుతుందంటే లేయా పెద్ద కుమారుడైన రూబేను మరి గోధుమల కోతకాలంలో మరి పొలం దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని పుత్రదాత వృక్ష ఫలములు తీసుకొని వస్తాడు. వచ్చి తన తల్లి అయిన లేయాకి ఇస్తాడు. లేయాకి ఇచ్చినప్పుడు ఆ సందర్భాన్ని ఎవరు చూస్తారంటే తన చెల్లి అయిన రాహేలు చూస్తుంది. రాహేలు అక్క దగ్గరికి వెళ్ళి, అక్క ఆ పండ్లు కొంచెం నాకు కూడా ఇవ్వక్క, మరి నేను కూడా మరి గర్భము పొందుకోవాలని, నేను కూడా పిల్లల్ని కనాలని ఎంతో ఆశపడుతున్నాను, ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో చూద్దాము, నాకు కూడా కొన్ని ఇవ్వక్క అంటే ఈమంటది, నా భర్తను తీసేసుకున్నావు కదా, ఇప్పుడు ఈ పుత్రదాత వృక్ష ఫలాలు కూడా నువ్వు తీసుకోవాలంటే ఆ రాహేల్ అంటది, ఇదిగో ఈ రోజు నుంచి యాకోబును కొన్ని రోజులు నీ దగ్గరే ఉంచుకో, నువ్వే అతనితో సంసారం చెయ్యి, నాకు ఈ పుత్రదాత వృక్ష ఫలాలు ఇస్తే చాలు అన్నట్లుగా వాళ్ళిద్దరు కూడా డీల్ చేసుకుంటారు. యాకోబు రానే వస్తాడనమాట. యాకోబు వచ్చిన తర్వాత ఎక్కడ మరి ఆ రాహేలు దగ్గరికి వెళ్ళిపోతాడని చెప్పి గేటు దగ్గరికి రాగానే ఈ యొక్క లేయా పరిగెత్తుకుని వెళ్ళి, ఇదిగో నేను పుత్రదాత వృక్షపు ఫలములతో ఆ పండ్లతో నేను కొనుక్కున్నాను, ఈ రోజు నుంచి నువ్వు కొన్ని రోజులు నా దగ్గరే ఉండాలి, నాతోనే మరి సంసారం చేయాలన్నట్లుగా వారు ఆయనకి తెలియజేసి ఆయన్ని తన వారి ఇంట్లోకి తీసుకువెళ్తుందనమాట. అయితే మరి లేయాను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. మరలా ఈ పుత్రదాత వృక్ష ఫలముల ద్వారా మరి మరలా ఆమె ఉడికిపోయిన గర్భము మళ్ళా తెరవబడుతుందనమాట. ఇది ఒక అద్భుత కార్యము. నిజానికి మరి ఆ పండ్లలో ఏమీ లేదు, కానీ దేవుడే గర్భఫలాన్ని ఇవ్వగలడు, దేవుడే పిల్లల్ని ఇవ్వగలడు. కాకపోతే దేవుడు మనకు నేర్పిస్తున్న సత్యం ఏంటంటే, మీరు పూర్తిగా దేవుని మీద ఆధారపడండి, కానీ మీరు మెడిసిన్ కూడా యూజ్ చేయండి అని చెప్తున్నాడు అనమాట దేవుడు. ఇక్కడ చాలామంది ఏంటంటే మెడిసిన్కి దూరంగా ఉంటారు, కేవలము ప్రార్థన మీదే ఆధారపడతారు. ప్రార్థన మీద ఆధారపడొద్దు అని నేను అనట్లేదు, కానీ పూర్తిగా మీరు ప్రార్థన మీదే ఆధారపడండి. ప్రార్థనతో పాటు మీరు ఏం చేయాలంటే మెడిసిన్ కూడా తీసుకోవాలి. ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంకి సంబంధించిన మెడిసిన్ కూడా మీరు తీసుకోవాలి. ఇక్కడ ఈ పుత్రదాత వృక్షపు మరి పండ్లని ఇక్కడ మరి లేయా యూజ్ చేసినట్లుగా, రాహేలు యూజ్ చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం అనమాట. అంటే వీళ్ళు ఏం చేశారు, లేయా ఏం చేస్తుంది, లేయా మరి కానుపు ఉడిగిపోయింది, రాహేలు అయితే గొడ్రాలని ఇక్కడ బైబిల్ చెప్తుంది. సో వీళ్ళిద్దరు కూడా ఈ పండ్లను యూజ్ చేసినట్టుగా మనం చూస్తున్నాం. అంటే మెడిసిన్ వీళ్ళు యూజ్ చేశారు. అదేవిధంగా వీళ్ళు మరి పిల్లల్ని కనాలన్న ఆశ కలిగి ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు దేవుని మీద ఆధారపడ్డారు. అదేవిధంగా వీళ్ళు దేవునికి ప్రార్థన చేశారు, దేవునికి ప్రార్థించారు, దేవునికి మరి మొరపెట్టుకున్నారనమాట. అందువలన దేవుడు మరలా వీరిని జ్ఞాపకం చేసుకున్నాడు. అయితే లేయని జ్ఞాపకం చేసుకొని ఐదో కుమారుణ్ణి దేవుడు ఇచ్చాడు. ఆయన పేరు ఏంటంటే ఇశ్శాఖారు. అంటే మీనింగ్ ఏంటంటే his reward will come, అంటే ప్రతిఫలం. ఇశ్శాఖారు అన్న మాటకి, ఇశ్శాఖారు అన్న పేరుకు అర్థం ఏంటంటే ప్రతిఫలం అని అర్థం అనమాట. అంటే ఇక లేయా ఈయన పుట్టిన తర్వాత ఏమంటదంటే, నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందుకు దేవుడు నాకు ప్రతిఫలం దయచేసెను అని అంటుంది. తర్వాత మరలా ఆరో కుమారునికి అంటుంది. అతని పేరు ఏంటంటే జబూలూను. సో ఈ పేరుకి మీనింగ్ ఏంటంటే డ్వెల్లింగ్ విత్ మీ, అంటే నివాసము, నాతోనే ఉండాలి, నాతోనే ఉండటము అన్న మీనింగ్స్ మరి ఈ జబూలు అన్న పేరుకు వస్తుందన్నమాట. అందువల్ల లేయా ఏమంటుందంటే, దేవుడు మంచి బహుమతిని నాకు దయచేశాను, నా పెనిమిటికి కుమారులు కన్నాను గనుక, నా పెనిమిటికి ఆరుగురు కుమారులు కన్నాను గనుక నా భర్త నాతోనే కాపురం చేస్తాడు, నాతోనే ఉంటాడు అన్నట్లుగా ఇక్కడ ఏం చెప్తుంది ఇక్కడ లేయా ఇలా చెప్తుందన్నమాట. అందువలన జబూలూను అని పేరు పెట్టుకుంది. దాని తర్వాత ఈమె ఒక కుమార్తెను కూడా కంటుందండి, ఆమె పేరు దీనా అనమాట. మొత్తం 7 సంతానము, ఆడపిల్లతో కలిపితే 7 సంతానాన్ని ఇక్కడ లేయా కనినట్లుగా మనం వాక్యంలో చూడవచ్చు. మొత్తం యాకోబుకి మరి 12 మంది కుమారులు, ఒక కుమార్తె. ఈ 13 మంది సంతానములో 7 సంతానముని అనగా కుమార్తెతో కలిపి 7 సంతానముని ఈ లేయానే కంటుందన్నమాట. అంత అదృష్టాన్ని దేవుడు లేయాకి అనుగ్రహించి ఉన్నాడు. తర్వాత ఏం జరుగుతుందంటే దేవుడు రాహేలును కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. ఇందాక మనం అదే చదివాం కదా 21, 22లో. ఆ తరువాత ఆమె కుమార్తెను కానీ ఆమెకు దీనా అని పేరు పెట్టెను. దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. ఆమె మనవి విని అని రాయబడి ఉంది కదండి ఇక్కడ. ఆమె మనవి విని అంటే అర్థం ఏంటంటే రాహేలు ప్రార్థించింది దేవునికి, నాకు పిల్లలు కావాలయ్యా, అందరూ ఇక్కడ జిల్పా, బిల్హా, లేయా అందరూ పిల్లలు కంటున్నారయ్యా, నాకు చాలా అవమానంగా ఉంది ప్రభువా, నాకు చాలా నిందంగా ఉంది ప్రభువా, నాకు చాలా మరి బాధగా ఉంది ప్రభువా, ఈ బాధను తొలగించయ్యా, ఈ నిందలు తొలగించయ్యా, ఈ అవమానాన్ని కొట్టివేయి ప్రభువా అని ప్రతిరోజు కూడా ఈ యొక్క రాహేలు ఏం చేస్తుందంట, దేవునికి ప్రార్థన చేస్తుందంట. అందువలన దేవుడు రాహేలుని జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భాన్ని దేవుడు తెరిచాడంట. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెను అనుకోనేను. అప్పుడు ఏమంటదంటే దేవుడు నా నింద తొలగించెను అంటుంది. దాని తర్వాత ఏమంటుందంటే మరియు ఆమె యెహోవా మరి యొక్క కుమారుడు నాకు దయచేయును గాక అనుకొని అతనికి యోసేపు అని పేరు పెట్టెను. సో ఇతనికి ఒక కుమారుడు పుడతాడు, ఆయన పేరు ఏంటంటే యోసేపు. యోసేపు అన్న మాటకు అర్థం ఏంటంటే యాడింగ్, అంటే చేర్చబడుట. అంటే అర్థం ఏంటంటే యోసేపు తర్వాత ఇంకో కుమారుడు బెన్యామీను పుట్టబోతున్నాడు అన్న ఉద్దేశంతో యోసేపుకి పేరు పెట్టుకుంటుంది రాహేలు. ఆమె మరి ఒక కుమారుని కని నాకు దయచేయునుగాక అనుకొని అతనికి యోసేపు అని పేరు పెట్టాను ఇక్కడ రాయబడి ఉందండి. కాబట్టి సో ఆమె యొక్క ఆశ, ఆ ఆశను బట్టి యోసేపుకి పేరు యోసేపు అని పేరు పెట్టుకుందనమాట. ఇక్కడతో మరి ఈ సందర్భం అనేది ముగుస్తుంది. సో ఇప్పుడు మనము జాగ్రత్తగా గమనించినట్లయితే రాహేలు ఈ మాట ఎందుకు అనిందో మనకు అర్థమైంది కదా. బిల్హా కానీ, జిల్పా కానీ, లేకపోతే ఆ లేయా కానీ వీళ్ళందరూ కూడా పిల్లల్ని కంటున్నారు. రాహేలు మాత్రం గొడ్రాలుగా మిగిలిపోయింది. నిజానికి రాహేల్ని యాకోబు ఎక్కువగా ప్రేమించాడు. అదేవిధముగా రాహేలు కోసము 14 సంవత్సరాలు కొలువు చేసినట్లుగా మన వాక్యంలో చూడొచ్చు. కానీ ఈమె మాత్రము గొడ్రాలుగా మిగిలిపోయింది. మిగతా వారందరూ యాకోబుకు మేలుకరంగా మారారు. కానీ ప్రేమించిన రాహేలు మాత్రము ఏ కాయ లేదు, ఏ పండు లేదు, మరి గొడ్రాలుగా మిగిలిపోయి అనేక మంది ముందర యాకోబు పరువు తీసేదిగా మిగిలిపోయిందనమాట. అందువలన ఆమె నింద ఎలాగైనా తొలగిపోవాలి, ఆమె అవమానం ఎలాగైనా కొట్టివేయబడాలన్న ఉద్దేశంతో రాహేలు దేవునికి ప్రార్థించడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేసిందో దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు, దేవుడు ఆమె మొరను విన్నాడు, దేవుడు ఆమె మనవిని విన్నాడు, దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. ఆమె అందువలన ఏమంటుందంటే యోసేపుని కనిన తర్వాత దేవుడు నా నిందను తొలగించాడు అంటుందన్నమాట. సో ఈరోజు మరి నువ్వు ఏ నిందలతో మరి ఉన్నావు, ఏ నింద నీ మీద ఉంది? మన నిందలు తొలగాలి అంటే మనము కూడా రాహేలు వలె ప్రార్థించాలి. అదే కదా 22వ వచనంలో ఉంది, దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని, ఆమె మనవి విని అంటే మరి అక్కడ ఏం చేసిందామా, ప్రార్థించింది. ఈరోజు మరి రాహేలు గర్భము లేక ఒక నింద అనుభవించింది, ఆ నిందను దేవుడు తొలగించాడు. ఈరోజు మరి నువ్వు ఏ నింద గుండా వెళ్తున్నావు, ఏ నిందలు నీ మీద వేయబడ్డాయి? ఉద్యోగము లేక నిందింపబడుతున్నావా? వ్యాపారము సరిగ్గా లేక నిందింపబడుతున్నావా? వివాహం అవ్వక నిందింపబడుతున్నావా? పిల్లలు పుట్టక నిందింపబడుతున్నావా? ఆరోగ్యము సరి లేక నిందింపబడుతున్నావా? మరి ఏ విషయంలో నువ్వు నిందింపబడుతున్నావు? అయితే దేవుడు ఈరోజు నీతోనే చెప్తున్నాడు, రాహేలు వలె నువ్వు కూడా నాకు మొరపెట్టు, రాహేలు వలె నువ్వు కూడా మోకరించి ప్రార్థన చేయి, నేను నీ మనవి ఆలకిస్తాను, నీ నిందలు నేను తొలగిస్తాను అంటున్నాడు అండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జార్జ్ బెర్నార్డ్ షా అనే ఒక లిటరేచర్ ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతనికి రెండు అవార్డులు కూడా వచ్చినాయి. ఒకటి ఆస్కర్ అవార్డు, రెండోది నోబెల్ ప్రైజ్. అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప పదజాలాన్ని మరి వివరించగలడు, చక్కటి పద్యాలు కానీ చక్కటి పోయమ్స్ కానీ మరి రాయగలడు. అవి రాస్తే అవి చదివిన వారు చాలా మరి ఆకర్షితులు అవుతారన్నమాట, చాలా మరి వాళ్ళు ఇంప్రెస్ అయిపోతారన్నమాట, చాలా వాళ్ళు ఎంజాయ్ చేస్తారన్నమాట ఆయన పోయమ్స్. అంత గొప్ప మరి జ్ఞానం కలిగిన వ్యక్తి అనమాట ఈయన. అయితే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఆయన పద్యాల్లో ఒక పద్యం ఇలా ఉంది చూడండి. మార్పు లేకుండా ప్రగతి అసాధ్యం, మనసు మార్చుకోలేని వారు దేనిని మార్చలేరు. సో ఇది ఆయన కొటేషన్ అనమాట. సో ఇలాగా ఇటువంటి చక్కటి కొటేషన్లు ఎన్నో చెప్పాడు, ఇటువంటి చక్కటి సెంటెన్సెస్ ఎన్నో చెప్పాడు. సో ఇంత జ్ఞానం కలిగిన వ్యక్తి అనమాట. రెండు అవార్డులు కూడా, ఆస్కర్ అవార్డు ఆయనకు వచ్చింది, నోబెల్ ప్రైజ్ అవార్డు ఆయనకు వచ్చింది. సో కాబట్టి అంత ప్రఖ్యాతిగాంచిన చక్కటి జ్ఞానం కలిగిన వ్యక్తి ఎవరంటే జార్జ్ బెర్నార్డ్ షా. అయితే ఇతను ఇంత చక్కగా మాట్లాడగలడు, ఇంత చక్కగా వివరించగలడు, ఇంత చక్కగా మరి పద్యాలు వర్ణించగలడు. కానీ ఇతను చూడ్డానికి చాలా అందవికారంగా ఉండేవాడు అనమాట. అయితే ఒక సినిమా హీరోయిన్ ఇతను గురించి వినింది, ఇతనుకున్న పేరు గురించి ఏమో తెలుసుకుంది. అతని యొక్క పద్యాలు కానీ పోయమ్స్ కానీ అతని లిటరేచర్ అంతా కూడా ఏమో చదువుతూ ఉండేది అనమాట. ఆయన మాటలకి చాలా ఆకర్షితురాలు అయిపోయింది. అయితే ఒకసారి ఆయన కలుద్దాం, నేను చాలా అందగత్తెను కదా, ఆయన ఒకసారి కలుద్దాం, ఆయన మాటలే ఎంత బాగున్నాయంటే ఆయన ఇంకెంత అందంగా ఉంటాడు అని చెప్పి ఆయన కలుద్దామని చెప్పి ఆయన దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకొని ఎలాగైనా ఆయన దగ్గరికి వెళ్ళింది. ఆయన వస్తున్నప్పుడు ఆయన్ని చూసి ఈమె చాలా అసహించుకుందనమాట. అసహించుకోవడమే కాకుండా ఏమని నిందించిందంటే ఆయన్ని, సార్ మీరు అచ్చము కోతిలాగా ఉన్నారు సార్ అనిందంట. సో ఆయనకి ఇది చాలా పెద్ద నింద అనమాట. సో అందువలన ఆయన జ్ఞానం చొప్పున ఏమన్నాడంటే, మేడం మీరు నా మొహాన్ని అద్దంలా యూజ్ చేస్తే నేనేం చేయలేను మేడం అన్నాడంట. చూడండి, అది ఎంత జ్ఞానం కలిగిన వ్యక్తో. ఈరోజు మనల్ని ఎవరైనా నిందిస్తున్నారా? మనము కూడా ఇలా జ్ఞానం చొప్పున సమాధానం చెప్పాలి తప్ప ఆ నిందలకు మనము డిప్రెషన్లోకి వెళ్ళిపోకూడదు. వాళ్ళు నిందిస్తున్నప్పుడు మనము బాధపడకూడదు. చూసారా, జార్జ్ బెర్నార్డ్ షా ఎంత చక్కటి సమాధానం చెప్పాడు అంటే అర్థం ఏంటంటే, నువ్వే కోతిలా ఉన్నావమ్మా అన్నట్లుగా అది డైరెక్ట్గా అనకుండా ఏమంటాడంటే, నా ముఖాన్ని నువ్వు అద్దంలా చూసుకుంటే నేనేం చేయనమ్మా అన్నట్లుగా ఆయన సమాధానం చెప్పాడు. సో అంత జ్ఞానము కలిగిన ఆయన సమాధానం అక్కడ చెప్పగలిగాడు. సో ఈరోజు నిందింపబడుతున్న నువ్వు కూడా ప్రార్థన ద్వారా, పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారా, దేవుని జ్ఞానము ద్వారా, ఒకవేళ జ్ఞానము నీకు లేకపోతే దేవుడు అంటున్నాడు, జ్ఞానము ఎవరికైనా కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను ఎవరిని కూడా గద్దించకుండా ధారాళముగా ఇస్తాను అంటున్నాడు. కాబట్టి నీకు జ్ఞానం లేకపోతే జ్ఞానము కొరకు కూడా నువ్వు మోకరించి ప్రార్థించు, దేవుని జ్ఞానము కలిగి జీవించు. జ్ఞానవంతులు తన ఇల్లు కట్టుకుంటుంది, మూర్ఖురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుక్కుంటుందని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు జ్ఞానం లేకపోతే నీ కుటుంబ వ్యవస్థ నువ్వు కట్టుకోలేవు, నీ ఆత్మీయ వ్యవస్థ నువ్వు కట్టుకోలేవు, నువ్వు ఒక మూర్ఖుడిగా మిగిలిపోతావు అన్నట్లుగా వాక్యము కూడా సెలవిస్తుంది. కాబట్టి దేవుని జ్ఞానము ఈ లోకములో మనం జీవిస్తున్నంత కాలము కూడా చాలా అవసరము. కాబట్టి ఆ జ్ఞానానుసారమైన సమాధానం మనము నిందించే వారికి ఇవ్వగలగాలి, కానీ తిరిగి మనం నిందించడానికి వీలు అనేది లేదు. ఇంకా మీరు ఇంకో ఎగ్జాంపుల్ చూసినట్లయితే, ఇద్దరు కార్మికులంట ఒక ఫ్యాక్టరీలో వర్క్ చేసుకుంటున్నారంట. అయితే వీళ్ళిద్దరు కూడా పక్క పక్క ఇళ్లల్లోనే ఉంటారనమాట. అయితే వీరికి భార్య పిల్లలు కూడా ఉన్నారు. ఒకరోజు భర్తలు ఇద్దరు కూడా ఫ్యాక్టరీకి వెళ్ళిపోయారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఇద్దరు భార్యలు మాత్రమే ఇంట్లో ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా బయటికి వచ్చి అరుగు మీద కూర్చొని చినిగిపోయిన వారి బట్టలు కుట్టుకుంటూ ఇలా మాట్లాడుకుంటున్నారనమాట. మన ఒక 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 భార్య అంటే తన కుటుంబము, ఆ భార్యకు సంబంధించిన కుటుంబమేమో రోజు కూడా కుటుంబ ప్రార్థన చేసే కుటుంబము, ప్రార్థించే కుటుంబము ఒక కుటుంబము. రెండో కుటుంబమేమో లోకానుసారమైన కుటుంబము. వీళ్ళిద్దరు భార్యలు కూడా బయట కూర్చుని ఇట్లా మాట్లాడుకుంటున్నారనమాట. ఏమని మాట్లాడుకుంటున్నారంటే, ఒక లోకానుసారమైన భార్య ఏమంటుందంటే, మా హస్బెండ్ మరి చాలీ చాలని జీతముతో మాకు ఏమీ సరిపోవట్లేదు, మేమేమి సరుకులు తెచ్చుకోలేకపోతున్నాము, ఇంకా మేము ఏం చేస్తున్నామంటే అప్పులు చేస్తున్నాము, చాలా అప్పులు చేస్తున్నాము, ఆ అప్పులు తీర్చుకోలేకపోతున్నాము, చాలా బాధలు పడుతున్నాం మేము అన్నట్లుగా చెప్పేదనమాట. సో అదే పరిస్థితి, అదే పొజిషన్లో ఉన్న ఇంకొక భార్య, కుటుంబ ప్రార్థన చేసే భార్య, కుటుంబంతో సహా దేవుణ్ణి ఆరాధించే భార్య, ప్రార్థించే కుటుంబంలో ఉంటున్న భార్య ఏమంటుందంటే, మీ ఆయన పరిస్థితి లాంటిదే మా ఆయన పరిస్థితి కూడా, కానీ మీకు వలె మేము ఎప్పుడు కూడా అప్పు చేయలేదు, ఇప్పటివరకు మాకు ఒక్క అప్పు కూడా లేదు, కేవలము దేవుని కృపను బట్టి మేము పోషింపబడుతున్నాము, ఉన్న దాంట్లోనే సర్దుకొని మరి మేము జీవిస్తున్నాము అని చెప్పిందంట. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుణ్ణి నిందించడము, ఇరుగు పొరుగు వారిని నిందించడము, భర్తల్ని నిందించడము, పొజిషన్ బట్టి పరిస్థితులు బట్టి నిందించడం అనేది మరి దేవుని ఉద్దేశము కాదు. కానీ ఉన్నంతలో దేవుని నామానికి మహిమకరముగా ప్రార్థనా జీవితాన్ని కలిగి ప్రార్థనతో పోరాడే ఒక మంచి ప్రార్థనా పరులుగా ఉండటమే దేవుని యొక్క ఉద్దేశము. దేవుడే నీ ప్రతి అవసరతను కూడా తీరుస్తాడు. కాబట్టి మనము ఎవరిని కూడా నిందించడానికి వీల్లేదు. ఒకవేళ నువ్వు నిందింపబడినట్లయితే రాహేలు ఏం చేసింది? ప్రార్థించింది. అలాగే నువ్వు కూడా ప్రార్థించు. దేవుడు రాహేలు నిందను తొలగించినట్లుగా నీ నిందను కూడా తొలగిస్తాడు. ఇంకా మనము నిందకు సంబంధించిన కొన్ని వాక్యాలు మనం చూద్దాం. సామెతలు 9వ అధ్యాయము 7వ వచనంలో రాయబడి ఉంది, అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును అని రాయబడి ఉంది. ఎవరైనా అపహాసకులకు బుద్ధి చెప్పాలి, వారిని సరైన దారు నడిపించాలి, వారికి చక్కటి మార్గము చూపించాలి అన్న ఆలోచన కలిగి ఉన్నారా? అయితే మీరు పొరపాటు చేస్తున్నారు, మీకే నిందలు వస్తాయి. అపహాసకుల జోలికి వెళ్ళొద్దు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండొద్దు అని కీర్తనకారుడు కూడా అంటాడు. కాబట్టి అపహసించేవారు ఎప్పుడో అప్పుడు వాళ్ళు సడన్గా నాశనం అయిపోతారు. వాళ్ళ జోలికి మనం వెళ్ళటానికి వీల్లేదు, వారు ఉన్న దగ్గర మనం కూర్చోవడానికి వీల్లేదు. వారిని సరైన మార్గంలో నడిపించాలన్న ఆలోచన మీకు ఏమైనా ఉన్నట్లయితే అది కూడా మానేయండి. దేవుడే చెప్తున్నాడు ఏమని? అపహాసకులు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకుంటాడు, మీరే నిందింపబడతారంట, మీ మీదకే నిందలు వస్తాయంట. అందువలన అపహాసకుల జోలికి దయచేసి వెళ్ళొద్దు అని వాక్యం చెప్తుంది. యెషయా గ్రంథము 51:7 వచనము, నీతి అనుసరించు వార్లారా నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకొన్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ఈరోజు మనుషులు పెట్టే నిందలకు మనం ఏం చేస్తాము? భయపడతాము. అదేవిధంగా వారు మనల్ని దూషించినప్పుడు మనం ఏం చేస్తాము? దిగులు పడుతూ ఉంటాం. అయ్యో నన్ను ఇంత మాట అన్నారే, అయ్యో నేను అలాంటి దాన్ని కాదు, నేను అలాంటి వాడిని కాదు, నన్ను ఇన్ని బూతులాడారు, ఇన్ని మాటలు అన్నారే, నా మీద లేనిపోని నిందలేశారని చెప్పి బాధపడుతూ ఉంటారంట. అయితే దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. మరి ఏమి చేయాలి? రాహేలు ప్రార్థించినట్లుగా ప్రార్థించాలి. లేయాకి, అదేవిధంగా జిల్పాకి, బిల్హాకి పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళందరూ కూడా కలిసి ఈ రాహేల్ని ఎన్నో మాటలు అని ఉండొచ్చు, లేకపోతే అనకపోయినా చాలా చీప్గా చూసి ఉండొచ్చు. యాకోబు నిన్నే కదా ప్రేమించింది, మా అందరితో పోయినప్పుడు మా అందరికీ పిల్లలు ఇచ్చాడు, మరి యాకోబు నీతో పోయినప్పుడు మాత్రం పిల్లలు కలగట్లేదు అని చెప్పినట్లుగా చీప్గా ఆమెని ఒంటరిగా లేకపోతే ఒక ప్రత్యేకంగా చూసి ఉండొచ్చు. అవన్నీ కూడా నిందలే కదా. సో అవన్నీ కూడా భరించింది, ప్రార్థించింది రాహేలు. లాస్ట్కి తన నిందను తొలగించుకోగలిగింది దేవుని ద్వారా. ఈరోజు నువ్వు కూడా దిగులు పడద్దు. ఎవరైనా దూషిస్తే దయచేసి దిగులు పడద్దు, వారికి ముందు అసలు అవకాశం ఇవ్వద్దు. మనుషులు పెట్టు నిందలకి అస్సలు భయపడడానికి వీల్లేదు అని దేవుని వాక్యం ఇక్కడ మనకి సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి 26 వరకు చదువుతాం చూడండి. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉంట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని. చూడండి, ఇక్కడ మోషే పెద్దవాడైనప్పుడు రిచ్గా బతకడం కంటే కూడా క్రీస్తు విషయమై నేను నిందింపబడతాను, అదే నాకు గొప్ప భాగ్యము అన్నట్లుగా ఆయన తీర్మానించుకున్నాడు విశ్వాసమును బట్టి. ఈరోజు మనము కూడా క్రీస్తును గురించిన మరి నిందలు మన మీద కూడా ఉండాలి, క్రీస్తు నిమిత్తం మనము నిందింపబడాలి, అదే మనకి గొప్ప భాగ్యము. ఇది మోషే నేర్పిస్తున్న పాఠము. ఇంకా మీరు చూస్తే యోబు 19:3లో ఈ విధంగా రాయబడి ఉంది, 10 మార్లు మీరు నన్ను నిందించితిరి, సిగ్గులేక మీరు నన్ను బాధించేతను రాయబడి ఉంది. తర్వాత మీరు చూస్తే అదే యోబు గ్రంథము 27:6లో మీరు చూస్తే, నా నీతిని విడవక గట్టిగా పట్టుకొందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయం నన్ను నిందింపదు అంటున్నాడు. ఇందాకేమన్నాడు? 10 సార్లు మీరు నన్ను నిందించారు అంటున్నాడు. ఇప్పుడేమంటున్నాడు? మీరు నన్ను నిందించినా పర్వాలేదు, నేను మాత్రము నీతిని గట్టిగా పట్టుకుంటాను, నా హృదయం నన్ను నిందించకుండా చూసుకుంటాను. మీరందరూ నన్ను నిందించినా పర్లేదు, కానీ నా హృదయం నా ప్రవర్తన విషయం నిందింపకూడదు, అది నా జీవితం అన్నట్లుగా యోబు ఇక్కడ మనకి సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం కూడా నేర్చుకోవాలి ఏంటంటే, యోబు వలె మన హృదయము మన ప్రవర్తన నిందించకూడదు. అటువంటి చక్కటి ప్రవర్తన యోబు వంటి ప్రవర్తన మనము కూడా మరి జీవించాలి, వాక్యానుసారంగా జీవించాలి. వాక్యములో ఏదైతే ఉందో, ఏదైతే లిఖింపబడి ఉందో అది మనం నేర్చుకోవాలి, దాన్ని మన క్రియల్లో పెట్టాలి. ముఖ్యంగా మోకరించి మనము ప్రార్థించాలి. ఈ విషయాలు మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇంకా మీరు సామెతలు 14:31, సామెతలు 17:5లో మీరు చూస్తే, దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు అంట.
అదేవిధంగా బేదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు. మనము సృష్టికర్తను అనగా దేవుని మనం నిందిస్తున్నాం. ఎలాగా? దరిద్రుని బాధించినా బేదలని వెక్కిరించినా మనం ఏం చేస్తున్నట్లు? సృష్టికర్తను మనము నిందిస్తున్నట్లు. కాబట్టి మీరు దయచేసి దరిద్రుల జోలికి వెళ్ళొద్దు, బేదల జోలికి వెళ్ళొద్దు. వారికి సహాయము చేయండి, వారికి దేవుని మాటలు చెప్పండి, వారికి ప్రార్థించడం నేర్పించండి. అప్పుడు సృష్టికర్తను మీరు ఆరాధించిన వారు అవుతారు, సృష్టికర్తను మీరు మహిమపరిచిన వారు అవుతారు. అంతేగాని పనికి మాలిన పనులు చేస్తే వారి పట్ల మీరు నిందించిన వారు అవుతారు, సృష్టికర్తని మీరు నిందిస్తున్నారంట. కాబట్టి దేవుని మనం దూషించకూడదు కదా, దేవుని యందు భయభక్తులతో జీవించాలి, దేవుని నిందించకూడదు కదా. ఇంకా మీరు చూస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4:12 ఇలా రాయబడి ఉంది, నిందింపబడి దీవించుచున్నాము అని రాయబడి ఉంది. ఇదంతా గొప్ప భాగ్యం చూడండి. మనము నిందించబడి కూడా ఏమి చేయాలంట? దీవించాలంట. ఇది మనము ఈ క్వాలిటీ మనం కలిగి ఉండాలి. మొదటి తిమోతి 5:14 వచ్చి చదువుతుంది చూడండి. కాబట్టి యవన స్త్రీలు వివాహం చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా కోరుచున్నాను. యవన స్త్రీలు ఏం చేయాలంట? నిందించడానికి విరోధికి అవకాశం ఇవ్వకుండా చక్కగా పెళ్లి చేసుకుని చక్కగా పిల్లల్ని కానీ గృహ పరిపాలన చేసేవారిగా ఉండాలి. అంతే తప్ప మరి పెళ్ళిళ్ళు నిషేధించుచు, మరి అక్రమ సంబంధాలతో, లేకపోతే మరి లిప్స్టిక్లు, బ్యూటీ పార్లర్లు అది ఇది అని చెప్పి పనికిమాల వ్యవహారం అంతా చేస్తూ మరి విరోధికి అవకాశం ఇచ్చేవారుగా ఉండి చివరికి జీవితాలు నాశనం అయిపోయిన తర్వాత అయ్యో నన్ను ఎవరు వివాహం చేసుకోవట్లేదు, అయ్యో నన్ను ఎవరు ఆదరించట్లేదు, నా బ్రతికేంటి ఎలా అయిపోయిందని నువ్వు అనుకోవడం వల్ల ఏ ప్రయోజనం కూడా ఉండదు. కాబట్టి నువ్వు పవిత్రంగా ఉన్నప్పుడే నువ్వు డెసిషన్ తీసుకో, నేను నా యేసయ్య కొరకు బ్రతకాలి, చక్కగా వివాహం చేసుకోవాలి, చక్కగా నేను పిల్లల్ని కనాలి, చక్కగా గృహ పరిపాలన నేను చేయాలి, నా భర్తకి నా అత్త మామలకి నేను ఎదురు చెప్పకుండా వారి మాట వింటూ దేవుని నామానికి మహిమకరంగా జీవించాలని ఒక తీర్మానంతో నువ్వు జీవించు. ఆల్రెడీ వివాహం అయిపోయిందా? మరి ఇంకా నీకు ఆలోచన, అయ్యో నా బ్రతికేంటి ఎలా అయిపోయింది, ఇలాంటి మొగుడిని ఎందుకు చేసుకున్నాను, ఈ అత్త ఏంటి నన్ను ఇలా హింసిస్తుంది అంటే, మంచి అత్త అనుకుని నేను చేసుకున్నాను కానీ నా అత్త నన్ను హింసిస్తుంది అన్న ఒక అపోహలో నువ్వు ఉన్నావా? ఏవి పర్వాలేదు, నీ అత్త నిన్ను నిందించినా పర్వాలేదు, నీ భర్త నిన్ను నిందించినా పర్వాలేదు, నువ్వు రాహేలు వలె ప్రార్థన చేయి, వారే నీతో సమాధాన పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరితో మనం సమాధానం కలిగి గృహ పరిపాలన చేయడం యవన స్త్రీలకు చాలా ప్రాముఖ్యమని ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు. ఇంకా మీరు చూస్తే యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనము, మీ అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. నిందకు ప్రతిగా మనం ఏం చేస్తామంట? మనం పొందుకోవాల్సిన భాగాన్ని మనం పొందుకొని దాని యందు మనము సంతోషిస్తామంట. అందువలన మనము నిందింపబడడానికి రెడీగా ఉండాలి. నిందింపబడినా కూడా మనం ప్రార్థించే వారముగా ఉండాలి. ఆఖరిగా మొదటి పేతురు 4వ అధ్యాయం 14వ వచనం చదువుతున్నాం చూడండి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. హల్లెలూయా. చూసారా, మనము క్రీస్తు నామ నిమిత్తము నిందపాలైతే అంట మహిమా స్వరూపైన ఆత్మ మన మీద నిలుస్తాడంట. మహిమా స్వరూపైన ఆత్మ అంటే దేవుని ఆత్మ అని అర్థం. దేవుని ఆత్మ మన మీద నిలుస్తాడంట. అంటే దేవుని ఆత్మ చేత మనము నింపబడతాము, దేవుని ఆత్మ ద్వారా మనం నడిపించబడతాము, దేవుని ఆత్మతో మనం ప్రేరేపించబడతాము. దేవుని ఆత్మ మనలో ఉంటుంది, మనతో ఉంటుంది. దేవుని ఆత్మ చేత మనము నడిపించబడతాము. అలాగ మనం పరలోకానికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి మనం క్రీస్తు నిమిత్తము నిందలు మరి మోసేవారంగా ఉండాలి. ముఖ్యంగా నిందల్లో నువ్వేం చేయాలంటే ప్రార్థించేవారిగా మనము ఉండాలి. మనము ఇక్కడ ప్రార్థించిన రాహేలు దేవుడు నా నిందను తొలగించాడు అని చెప్తుంది. ఈ రోజు నుంచి నువ్వు కూడా ప్రార్థించు, దేవుడు మన నిందలన్నీ కూడా తొలగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభువా. రాహేలు చెప్తుంది, ప్రభువా దేవుడు నా మనవి ఆలకించాడు, నా నిందను తొలగించాడని ప్రభువా. ఈరోజు మరి మేము కూడా అనేకమైన నిందల్లో ఉన్నాం తండ్రి. మా నిందలన్నీ కూడా తొలగిపోవాలి అంటే మేము కూడా ప్రార్థించాలి. మంచి ప్రార్థన ఆత్మ మా మీద ఉండునుగాక. మీరు సహాయం చేయండి. మంచి ప్రార్థన పరులుగా మేము ఉండాలి. మీరు కృప చూపించండి. మా నిందలను కూడా మీరు తొలగించండి. మీ బిడ్డను వాడుకుందో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన యేసు క్రీస్తునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.